వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman చాలీసాలో ఇరవై ఆరో శ్లోకం చెప్పుకుందాము. సంకట సే hanuman చుడావై మన క్రమవచన జాన జోలావై. anjaneyaswamy ని నమ్ముకుంటే, స్మరిస్తే ఎటువంటి సంకటాలైనా కానీ, అంటే ఏదన్నా ఒక పని ప్రారంభించామనుకోండి, ప్రారంభించే ముందు ఎన్నో కష్టాలు వస్తాయి. ప్రారంభించేసిన తర్వాత ఆ పని పూర్తి చేద్దాం అనుకున్న లోపు కూడా ఎన్నో ఆటంకాలు వస్తూ ఉంటాయన్నమాట. అవన్నీ కూడా వెళ్ళిపోతాయన్నమాట. సంకట సే hanuman చుడావై మన క్రమవచన, ఎటువంటి కార్యాలైనా కానీ మనం చేద్దామని అవ్వలీలగా అయిపోతూ ఉంటాయి. ఎటువంటి కష్టాలు వచ్చినా ఆ తట్టుకునేటువంటి ఆ శక్తి, ఆ స్ఫూర్తి ఆ స్వామి మనకి అందజేస్తూ ఉంటారన్నమాట. సంకట సే hanuman చుడావై మన క్రమ వచన జానజో లావై. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మ.